So hello guys, welcome back to our channel Naughty Bro and Cute Sis. So ఈరోజు గౌరీ పౌర్ణమి కాబట్టి మా మమ్మీ ఇంకా మా చెల్లి అయితే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అయితే చేశారనమాట. సో ఇప్పుడైతే మూన్ అయితే చూడకముందు ఇప్పుడు పూజ చేసిన తర్వాత అయితే మూన్ని చూస్తారు. చూసిన తర్వాత ఇంకా తినొచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి, మేమైతే దేవుణ్ణి ఇలాగా అలంకరించి అయితే ఇప్పుడు పూజ అయితే చేస్తున్నాం అనమాట. మా డాడీ అయితే మంత్రాలు చదువుతున్నాడు. సో చూడండి.
సో గైస్, ఇప్పుడైతే మా మమ్మీ నాతో పూజ చేపిస్తుందన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు, నెయ్యలైతే అన్ని సైడ్ ఇసరాలన్నమాట. త్రీ సైడ్స్ తిరిగి చూడండి. దీని తర్వాత అయితే మీకు మూన్ కూడా చూపిస్తా. నేను కూడా మా మమ్మీతో పాటు అయితే ఫాస్టింగ్ చేశానన్నమాట. అందుకే పూజ చేస్తున్నాను చూడండి. సో ఇదైతే గౌరీ పూజ అనమాట. చూడొచ్చు గైస్, ఇక్కడ ఇలాగైతే నేను అన్ని సైడ్స్ వేసాను. హ్యాండ్లో అయితే ఆ నెయ్యలు పెట్టినప్పుడు వన్ రూపీ అయితే పెట్టుకొని ఇలా ఇసిరామన్నమాట. చూడండి, మా మమ్మీ కూడా ఇసిరింది, చూసారా?
సో గాయస్, ఇప్పుడైతే మా మమ్మీ కొబ్బరికాయ కొట్టి ఇలా చుట్టూ తిప్పిన తర్వాత అయితే ఆ కొబ్బరికాయ అయితే దేవుడి దగ్గర పెట్టేసి ఇప్పుడైతే ఆరతి ఇస్తున్నారనమాట. సో ఆరతి ఇచ్చిన తర్వాత అయితే మా మమ్మీ ఉసిరికాయ దీపాలు అయితే పెడతారనమాట. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆరతి ఇలాగ అయిపోయిన తర్వాత అయితే ఉసిరికాయ దీపం అయితే మా మమ్మీ ఇలా పెట్టి మా చెల్లి మా మమ్మీ కలిసి అయితే ఉసిరికాయ దీపం కూడా ఆరతి ఇచ్చారనమాట. సో గాయస్, ఇప్పుడైతే మూన్ వచ్చిందనమాట. సో ఈ మూన్ అయితే మా మమ్మీ వాళ్ళు చూసిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే తినొచ్చు అనమాట. సో చూడండి.
The next day.
Guys ఇప్పుడైతే మేము సో గాయస్ ఇప్పుడైతే మేమైతే మూవీకి వెళ్తున్నాం అనమాట. సో మేము మూవీకి వెళ్ళి వచ్చేసరికి అయితే ఇక్కడ బ్రహ్మకమలం అయితే ఓపెన్ అయిపోతుంది. మీకు చూపిస్తాను చూడండి. సో ఈ బ్రహ్మకమలం వచ్చేసి ఓపెన్ అయితే అయిపోతుంది అనమాట మేము వెళ్ళేసి వచ్చేసరికి. సో మేము మూవీకి వెళ్ళి వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. సో ఏ మూవీయో మీకు ఇంకా చెప్పలేదు కదా, కాంతారా మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. మీకు థియేటర్కి వెళ్ళగానే కలుస్తాం. వెళ్తున్న కాంతారా మూవీ అయితే దూరం ఏమీ కాదనమాట. సో ఇక్కడ డీమార్ట్ పైన కొత్తగా అయితే కొత్తగా అయితే ఓపెన్ చేశారనమాట. సో ఆ థియేటర్కి అయితే వెళ్తున్నాము. సో ఆ థియేటర్ పేరు వచ్చేసి ఆనంద్ థియేటర్ అనమాట. సో ఫస్ట్ మూవీ అందులో వచ్చేసి అయితే కూలీ మూవీ అనమాట. సో
సో గాయస్, ఇప్పుడైతే మేము థియేటర్కి అయితే వచ్చేసామన్నమాట. మీరైతే ఇక్కడ చూడొచ్చు, నాకు టూ పోనీస్ ఎందుకున్నాయి అనుకోవచ్చు. సో నేనైతే స్కూల్ నుంచి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను, అందుకే నాకు టూ పోనీస్ ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇదిగోండి మా ఇంటి పైన ఆంటీ ఉంటుంది.
ఇలా వెళ్ళిపోతాం. సో ఇది వచ్చేసి అయితే డిమార్ట్ పైనే ఉంటది అనమాట.
ఇదిగోండి మా ఆంటీ, మా మమ్మీ, నేను, మా అన్నయ్య, ఇంకా ఒక అన్న అయితే వచ్చాడనమాట.
డిమార్ట్ పైన అయితే ఉంటది అనమాట.
అన్న ఇప్పుడే ఇప్పుడే కొత్తగా అయితే ఓపెన్ అయిందనమాట ఇక్కడ థియేటర్. సో చూడండి ఇప్పుడు థియేటర్ ఎలాగుందో మీకైతే రివ్యూ ఇస్తానన్నమాట.
స్ట్రైట్గా వెళ్ళాలి.
సో పదండి గైస్. అయితే కింద నుంచి అయితే ఇచ్చారనమాట ఇలాగ ఎంట్రీ, ఎందుకంటే డైరెక్ట్ థియేటర్కి వెళ్ళాలంటే కింద నుంచి లోపలికి వెళ్తే డిమార్ట్ వస్తుంది కదా గైస్. ఇది మన డిమార్ట్ దగ్గరే.
Mirage movie, Mirage cinemas.
So చూడొచ్చు.
సో ఇప్పుడైతే మనం ఫ్లోర్కి అయితే వెళ్ళాలి.
సో మీకు పైకి వెళ్ళినప్పుడు కలుద్దాం. అయితే చూడొచ్చు, మేమైతే థియేటర్కి అయితే వచ్చాము. చూడండి గైస్. సో గైస్ లోపలైతే చూడొచ్చు ఇలాగైతే ఉందన్నమాట.
మన స్క్రీన్ వన్.
ఇటైతే వాష్రూమ్స్ ఇక్కడ చూడొచ్చు, ఫోర్ త్రీ ఇలాగైతే ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు. సో ఇక్కడైతే ఇలాగైతే ఉందన్నమాట, చూడొచ్చు గైస్. చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఫుడ్ కూడా వస్తుంది, మీకు చూపిస్తా.
సో మాదైతే స్క్రీన్ వన్ అనమాట.
చూడొచ్చు ఇక్కడ స్క్రీన్ టూ అయితే ఉంది.
అటైతే స్క్రీన్ ఫోర్ ఇంకా స్క్రీన్ త్రీ.
అటైతే గర్ల్స్ వాష్రూమ్, ఇటైతే బాయ్స్ వాష్రూమ్ ఉందన్నమాట.
సో ఇక్కడ ఫుడ్ చూడండి.
ఇక్కడ చూడండి మెన్యూ. My God,
so ఇప్పుడైతే మేము ఇవన్నీ అయితే తినబోతున్నాం అనమాట.
oh my God, అన్ని తినలేము గైస్, will see,
ఒక two three items తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకుంటాము. సో కొత్తగా అయితే ఓపెన్ చేశారు కదా, చాలా బాగుంది చూడండి.
we will see. చాలా బాగుంది. Like two days before open అయింది అనమాట.
టూ డేస్ కాదు, వన్ మంత్ అయింది. కూలీ కూలీ మూవీ ఇందులోనే ఫస్ట్ రిలీజ్ చేసి ఇప్పుడు రాగానే మేమైతే పాప్కార్న్స్ తీసుకున్నాం అనమాట.
రియల్లీ ఓకే.
సో
ఎప్పుడైతే మనిషి అధర్మం వైపు.
ఇప్పుడైతే నేను మూవీ నుంచి అయితే వచ్చామన్నమాట. గూస్ బంప్స్ అద్దరిపోయింది, హిట్ మూవీ అనమాట. లాస్ట్లో అయితే క్లైమాక్స్ ఏమన్నా ఉందంటే అద్దరిపోయింది. మేము ఇప్పుడు వచ్చేసరికి అయితే ఇక్కడ ఓపెన్ అయితే అయిపోయింది అనమాట. సో చూడండి చూడండి బ్రహ్మకమలం అయితే ఓపెన్ అయిపోయింది. ఇంకొకటి. సో రెండు బ్రహ్మకమలాలు అయితే ఓపెన్ అయ్యాయి అనమాట. సో మీరే చూడొచ్చు.
కట్ చేసి దేవుడి దగ్గర.
రాగానే బ్రహ్మకమలం అయితే ఓపెన్ అయిందని చెప్పాను కదా, సో ఇప్పుడు చూడండి.
ఇది ఇలా ఫోటో తీస్తే నీట్గా కనిపిస్తుంది కదా. బాగానే ఉంది. ఫస్ట్ టైం కదా.